Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారి పీడ ఇంకా పోలేదు. కోవిడ్ మహమ్మారి మరో కొత్త రూపు తీసుకుంది. తాజాగా కేపీ త్రీ అనే కొత్త వేరియంట్ వెలుగులోకి రావడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. కోవిడ్ కేపీ త్రీ కొత్త వేరియంట్ ప్రజల ప్రాణాలను ముప్పుగా మారుతోంది. గత కొన్ని వారాలుగా ఈ వేరియంట్తో సంక్రమణ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. జపాన్లో ఈ వేరియంట్ వేగంగా సంక్రమణ కేసులు పెరుగుతున్నాయి. జపాన్లో కోవిడ్ లెవెన్వ వేవ్ ప్రమాదం పొంచి ఉంది. గత నెలలో జపాన్తో పాటు అమెరికాలో కూడా కరోనా వేరియంట్ కేసులు పెరిగాయి. ప్రస్తుతం దేశంలో కరోనా నియంత్రణలో ఉంది. అయితే జపాన్, అమెరికా కోవిడ్ రకాలు భారత్లో వ్యాప్తి చెందుతూ చెందుతుందా అనే ప్రశ్న తలెత్తుతోంది. ప్రజలకు సోకే కొత్త వేరియంట్ కేపీ త్రీ అంటు వ్యాధి. ఈ వేరియంట్ కోవిడ్ వ్యాక్సిన్ పొందిన వారికి కూడా సోకుతోంది. కేపీ త్రీ కేపీ వేరియంట్ మూడు లక్షణాలు మునుపటి వేరియంట్ల మాదిరిగానే ఉంటాయి. వీటిలో అధిక జ్వరం, గొంతు నొప్పి, తలనొప్పి, విపరీతమైన అలసట, వాసన, రుచి కోల్పోవడం వంటివి ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఈ వేరియంట్ గురించి పెద్దగా ఏమీ చెప్పలేమంటున్నారు వైద్య నిపుణులు. అటు కేపీ త్రీ వేరియంట్ అమెరికాలో వేగంగా విస్తరిస్తోంది. టీకాలు తీసుకున్న లేదా గతంలో ఇన్ఫెక్షన్ నుంచి కోలుకున్న వారికి కూడా ఇప్పుడు ఈ కొత్త వేరియంట్ సోకుతోంది. ఈ వైరస్ పరివర్తన చెందిన ప్రతిసారి మరింత ప్రమాదకరంగా మారుతోంది. కరోనా నూతన వేరియంట్ వ్యాప్తి విషయంలో రాబోయే వారాలు చాలా కీలకం. ప్రస్తుతం ఆసుపత్రిలో కోవిడ్ బాధితులు గణనీయంగా పెరుగుతున్నారు. అమెరికా జూలై ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు వివిధ ఆసుపత్రుల్లో రోజుకు సగటున ముప్పై ఇన్ఫెక్షన్ కేసులు నమోదయ్యాయి. దీంతో వైద్య సదుపాయాలు, పడకల కొరత విషయంలో ఆందోళన తలెత్తుతోంది. తాజాగా జో బైడెన్ కూడా కరోనా బారిన పడ్డారు. ఆయనలో ఈ కరోనా కేపీ త్రీ వేరియంట్ లక్షణాలు కనిపించినట్టు తెలుస్తోంది. కరోనా కేపీ త్రీ వేరియంట్ వేగంగా విస్తరిస్తోంది. వేరియంట్ విషయంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మొదట్లో కోవిడ్ చైనాలోని వుహాన్లో మొదలై క్రమంగా ప్రపంచమంతటా వ్యాపించింది. ప్రస్తుతం భారతదేశంలో పరిస్థితి చాలా వరకు నియంత్రణలో ఉన్నప్పటికీ కొత్త వేరియంట్ల వల్ల కరోనా వేవ్ వచ్చే ప్రమాదం ఎక్కువగా లేనప్పటికీ జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. దేశంలో ఈ వేరియంట్ కేసులు కనిపిస్తే వాటిని సకాలంలో నియంత్రించాల్సి ఉంటుంది. దీంతో ఈ వేరియంట్ కనీస సంఖ్యలో వ్యక్తులకు సాగుతోంది. కోవిడ్ కొత్త రకాలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. భవిష్యత్తులో కూడా ఇది జరుగుతూనే ఉంటుంది. దీన్ని నివారించడం చాలా ముఖ్యమంటున్నారు వైద్య నిపుణులు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.